ఇప్పుడు సీతమ్మను అపహరించి లంకకి తీసుకెళ్లడం కోసమని వామేన సీతాం పద్మాక్షీం మూర్ధజేసు కరేణ సహ ఊర్వోస్తు దక్షిణేనైవ పరిజగ్రాహ పాణినా. ఆమెని ఎడంచేత్తో అమ్మవారి యొక్క జుత్తు పట్టుకున్నాడు. కుడి చెయ్యి అమ్మవారి యొక్క ఊర్వోస్తు తొడల కింద కుడి చెయ్యి పెట్టాడు. పెట్టి ఒక్కసారి అమాంతం ఆ తల్లిని పైకెత్తి ఏదో భూమిని పెల్లగించి తీసుకెళ్ళాడు. అది వెంటనే నాకు తెలుసు చాలామందికి అనుమానం ఒకటి వచ్చేస్తుంది అని. అలా లేదు వాల్మీకి రామాయణంలో. వాల్మీకి రామాయణంలో ఏది చెప్పారో అది సత్యమని మీరు గ్రహించెదరుగాక. ఎందుకని అంటే వాల్మీకికొక్కరికే వరం, చతుర్ముఖ బ్రహ్మగారిచ్చిన వరం. ఆచమనం చేసి నువ్వు రామాయణ రచన ప్రారంభం చేసినప్పుడు జరిగిన కథ కాదు, పాత్రల మనసుల్లోని భావములు కూడా నువ్వు తెలుసుకోగలుగుతావు. సీతమ్మతో మొదలుపెట్టి రాక్షసుల మనసులలో ఉన్న విషయాల వరకు నీకు తెలుస్తాయి. తెలిసిన దాన్ని నువ్వు రామాయణంగా రచన చేస్తావని బ్రహ్మగారు అనుగ్రహించారు వాల్మీకి మహర్షిని. కనుక వాల్మీకి మహర్షి నోటి వెంట ఏది వచ్చిందో దాన్నే మీరు సత్యంగా భావించండి. అలా మీరు భావించడానికి మీకు ఏది ప్రతిబంధకమో కూడా నాకు తెలుసు. సీతమ్మ తల్లి జుత్తు పట్టుకుని తొడల కింద చెయ్యి పెట్టి తీసుకెళ్దామా, వాడు కాలిపోలేదండి. ఈ మాట మీరు నేను అనక్కర్లేదు, సుందరకాండ చివర్లో హనుమ చెప్పారు. అసలు సీతమ్మ తల్లిని వాడు జుత్తు పట్టుకుని తొడల కింద చెయ్యి వేసి ముట్టుకుని ఎత్తుకొచ్చాడంటే వాడు వెంటనే బూది కుప్ప కింద అయిపోవాలి. అయినా వాడు బతికున్నాడంటే వాడి తపశ్శక్తి ఎంత గొప్పదో అన్నారు. ఇంత తపశ్శక్తి ఉన్నవారు కాబట్టే ఎదర అంటారు చతుర్ముఖ బ్రహ్మగారు ఉలిక్కిపడి నీ చావుకి కావలసిన పాపం ఇప్పుడు చేశావురా అన్నారు. ఆ తపస్సు అడ్డు పెట్టుకుని కదండి బాధిస్తున్నాడు. అది నశించిపోవాలంటే ఒక మహాపతివ్రతని ముట్టుకోవాలి వాడు ఆ కామభావనతో. తల్లి మన కోసమని ఇంత దారుణమైనటువంటి చేష్టితము రావణుడు చేస్తున్నా పిల్లల్ని రక్షించుకోవడం కోసం ఒక తల్లిగా ఆమె మనని అనుగ్రహించడానికి ఈ కష్టాన్ని పొందింది. పరాశర భట్టర్లని ఆయన ఒక మహాభక్తుడు. ఆయన శ్రీగుణరత్న కోశము అని ఒక గ్రంథాన్ని చేశారు. ఆ శ్రీగుణరత్న కోశంలో ఆయన సీతమ్మ తల్లిని వేడుకున్నారు. అమ్మా, నువ్వు ఎన్నో అవతారములను స్వీకరించావు, ప్రత్యేకించి నువ్వు సీతమ్మగా మాత్రం ఇంకెప్పుడూ రావద్దమ్మా అన్నారు ఆయన. ఎందుకో తెలుసా? మిగిలిన అవతారాలు చదవబుద్ధేస్తుంది. అమ్మా, మా కోసం ఇంత కష్టపడ్డావా, నువ్వు ఒక మహాపతివ్రతవై అక్కడికి వెళ్ళి నువ్వు అంత బాధ పడితే తప్ప నరుడి చేతిలో మరణించడానికి వీలైన పాపం వాడు చెయ్యడని మమ్మల్ని రక్షించడానికి అయోనిజవు, జగన్మాతవు, త్రిలోకమాతవు తల్లి, నువ్వు ఇవాళ ఒక రావణుడి పంచన అంత ఏడిచావా అమ్మా? వద్దమ్మా, ఇంకెప్పుడు నువ్వు, వాడు రావణుడు మళ్ళీ పుట్టి ఒకవేళ మమ్మల్ని చంపితే చంపేని, అది తేలిక తప్ప సీతమ్మ నీ కష్టాలు మాత్రం నేను చదవలేనమ్మా, ఇంకొక్కసారి సీతమ్మగా మాత్రం అవతారమును స్వీకరించవద్దు అని పరాశర భట్టర్లు వేడుకున్నారంటే ఆయన యొక్క హృదయం ఎంత సున్నితమో. రామాయణం చదివి సీతమ్మ త్యాగానికి జగన్మాతగా తల్లి మనని రక్షించడానికి రావణుడి చేత అపహరింపబడి ఇంత కష్టాన్ని ఆ తల్లి పొందింది అంటే ఇందుకు కదండి చెప్పాడు మారీచుడు, రాముడు చూస్తేనే చచ్చిపోతా, సీతమ్మ వచ్చాక నువ్వు రాక్షసులతో లంక అంతా కలిసి నాశనం అవుతుందన్నాడు. కాబట్టి తల్లి ఇంత కష్టపడ్డావా అంటారు. కాబట్టి ఇప్పుడు ఆవిడ్ని తీసుకెళ్లి తన బంగారు రథం మీద కూర్చోపెట్టుకుని తీసుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటే వనదేవతలందరూ పారిపోయారట చూసి రావణుణ్ణి. గోదావరి చాలా మెల్లగా ప్రవహించిందిట, పక్షులు చప్పుడు చేయకుండా కూర్చున్నాయిట, చెట్లు కదలలేదుట, వాయువు చాలా మెల్లగా వీచిందిట, సూర్యుడు మబ్బుల చాటుకెళ్ళిపోయాట. ఎందుచేత అంటే ఆయన దిక్పాలకులందరినీ శాసించాడు. ఆయన తపస్సుని అడ్డు పెట్టుకుని లోకములన్నింటినీ ఏడిపించినటువంటి వాడు. తం దృష్ట్వా మృత్యు సంకాశం తీక్ష్ణదంష్ట్రం మహాభుజం ప్రాద్రవన్ గిరి సంకాశం భయార్తాహ వనదేవతాహ. ఆ వనదేవతలందరూ కూడా మృత్యువు ఎలా ఉంటుందో అటువంటి స్వరూపంతో, భయంకరమైనటువంటి కోరలతో, పెద్ద పెద్ద భుజాలతో ఉన్నటువంటి ఆ రావణాసురుణ్ణి చూసి అరణ్యం లోపలికి పారిపోయారు. వెంటనే తను ఒక సంకల్పం చేశాడు. మాయమైపోయినటువంటి ఆ రథం కిందకి దిగింది. సచ మాయామయో దివ్య కరయుక్త కరస్వన ప్రత్యదృశ్యత హేమాంగో రావణస్య మహారథ. మళ్ళీ ఆ గాడిదలు పూంచినటువంటి రథం కిందకి దిగింది. ఆయన సీతమ్మ తల్లిని ఎత్తి తను రథంలో కూర్చుని ఒళ్ళో కూర్చోపెట్టుకున్నాడు. తతస్తాం పరుషైర్వాక్యై భర్త్సయన్ సమహాస్వన అంకేనాదాయ వైదేహీం రథమారోపయత్ తదా. తను రథంలో కూర్చుని ఆవిడ్ని తొడ మీద కూర్చోపెట్టుకుని ఆడ త్రాచుపాం ఎలా గింజుకుంటుందో అలా గింజుకుంటున్నటువంటి తల్లిని గట్టిగా ఒడిసి పట్టుకుని సీతమ్మని అపహరించి తీసుకెళ్ళిపోతున్నాడు. ఆకాశంలోకి ఆ రథం ఎగిరి వెళ్ళిపోతుంటే సీతమ్మ అరణ్యం వంక చూస్తూ అరుస్తోంది. ఆ తల్లి తతస్సా రాక్షసేంద్రేణ హ్రియమాణా విహాయస భృశం చుక్రోశమత్తేన భ్రాంతచిత్తా యథాతుర హా లక్ష్మణ మహాబాహో గురుచిత్త ప్రసాదక హ్రియమాణాం నజానీషే రక్షసామాం అమర్షిణ. ఇక్కడ అంటుంది లక్ష్మణుడి గురించి గురుచిత్త ప్రసాదక అంటుంది. పెద్దల మనసెరిగి ప్రవర్తించేవాడా అంటుంది. ఆవిడికి అన్యభావన ఏం లేదు, ఆ ఆక్రోశం అటువంటిది. కాబట్టి ఆవిడ బాధతో రావణుడు తనని అపహరించి తీసుకెళ్ళిపోతున్నటువంటి కలవరము వలన కలిగినటువంటి ఉన్మత్త స్థితి చేత, అంటే అసలు తన మీద తనకి ఎరుకలేని స్థితి, ఒక ఉన్మాదముతో కూడిన అవస్థలో ఆవిడ అహారామ అహాలక్ష్మణ అని అరుస్తూ వచ్చి రక్షించవలసింది అని పెద్ద పెద్ద కేకలు పెట్టి వెళ్ళిపోతుంటే ఆ చెట్టు మీద కూర్చుని జటాయువు పక్షి కనపడింది. అయ్యయ్యో, వృద్ధుడవైపోయావు, వీడు రాజు, పైగా ఆయుధములతో ఉన్నాడు, బలవంతుడు, నన్ను తీసుకుని వెళ్ళిపోతున్నాడు, నువ్వు నిగ్రహించలేవు. కానీ రామాయతు యథాతత్వం జటాయో హరణం మమ లక్ష్మణాయ చ తత్సర్వం ఆఖ్యాతవ్యం విశేషతః. నువ్వు మళ్ళీ రామచంద్రమూర్తి లక్ష్మణమూర్తి తిరిగి పర్ణశాలకి వచ్చిన తరువాత రావణుడు నన్ను అపహరించినటువంటి వృత్తాంతాన్ని వారికి చెప్పవలసింది అని ఆ జటాయువుకి నమస్కారం చేసి ప్రార్థన చేసి ఆ వనదేవతలకి, చెట్లకి, గోదావరికి, ప్రస్రవణ పర్వత శిఖరానికి నమస్కరించి వాళ్ళందరినీ వేడుకుంటుంది. రాముడు తిరిగి వచ్చిన తరువాత నన్ను అపహరించాడు అన్న విషయాన్ని మీరు రాముడికి తెలియచేయండి. రాముడికి తెలిసిన తర్వాత ఈ రావణుడు బతకడు. వీడు ఎక్కడ దాక్కున్నా రామచంద్రమూర్తి వచ్చి వీడిని పట్టి నిగ్రహించి నన్ను తీసుకొస్తారు అని ఆ తల్లి ప్రార్థన చేస్తుంటే ఆ జటాయువు వెంటనే లేచి అన్నాడు, నేను ఇప్పుడే వెళ్ళి రామలక్ష్మణుల్ని తీసుకొద్దును, కానీ నేను వెళ్ళి తీసుకొచ్చే సమయం లేదు, నువ్వు అపహరించి తీసుకెళ్ళిపోతున్నావు. కాబట్టి రావణ, నీకు నేను ఒక మంచి మాట చెప్తాను విను. దశగ్రీవ స్థితో ధర్మే పురాణే సత్య సంశ్రయ జటాయుర్నామనాంనాహం గృధ్రరాజో మహాబలః. నేను ధర్మాన్ని నమ్ముకున్నవాణ్ణి, వేదవాక్యాన్ని నమ్ముకున్నటువంటి వాణ్ణి, సత్యాన్ని నమ్ముకుని జీవిస్తున్నటువంటి వాణ్ణి, నన్ను జటాయువు అంటారు. నేను వృద్ధుడైపోయినటువంటి ఈ పక్షి రాజుని, ఒక పెద్ద గ్రద్దని. రాజా సర్వస్య లోకస్య మహేంద్ర వరుణోపమః లోకానాంచ హితేయుక్తో రామో దశరథాత్మజః. అన్ని లోకములకు రాజు, మహేంద్రుడితో వరుణుడితో పోల్చదగినటువంటి వాడు, అన్ని లోకముల యొక్క హితాన్ని కోరుకునేటటువంటి వాడు, దశరథాత్మజుడైనటువంటి వాడు రామచంద్రమూర్తి. తస్యైషా లోకనాథస్య ధర్మపత్ని యశస్విని సీతానామ వరారోహ యాం త్వం హర్తుం ఇహేచ్యసి. అటువంటి రామచంద్రమూర్తి యొక్క ధర్మపత్ని, కీర్తిగాంచిన తల్లి, సీత అని పేరున్న తల్లి, మహాపతివ్రత, ఇటువంటి ఆవిడ్ని నువ్వు ఇలా అపహరించచ్చా? కథం రాజా స్థితో ధర్మే పరదారాన్ పరామృశేత్ రక్షణీయా విశేషేణ రాజదారా మహాబల. నువ్వు రాజువైనటువంటి వాడివి, ధర్మాన్ని నువ్వు అనుష్ఠించాలి. నువ్వే ఇలా పరుల కాంతల్ని అపహరించి తీసుకుని వెళ్ళిపోతుంటే అందున సాటి రాజపత్ని, నువ్వెలా రాజో అలా రాముడు రాజు, అటువంటి రాజపత్నిని నువ్వే అపహరించి తీసుకెడితే ఇంకా లోకంలో ధర్మము అన్న మాటకి అర్థం ఏముంటుంది? నువ్వు రాజపదవిలో ఎలా కూర్చుంటావు? నిన్ను చూసి ఎవరు ధర్మం నేర్చుకుంటారు? కాబట్టి ఆ తల్లిని విడిచిపెట్టు అన్నాడు. వాడు విడిచిపెడతాడా? వాడు తీసుకెళ్తున్నాడు. జటాయువు ఆయనతో పాపం చాలా ఘోరమైనటువంటి యుద్ధాన్ని, తాను చెయ్యగలిగినటువంటి యుద్ధాన్ని చేశాడు. ఎంత యుద్ధం చేశాడంటే రావణాసురుని యొక్క ధనస్సుని విరిచేశాడు. ఆయన శరీరం మీద అనేకమైన ఘాట్లు చేశాడు. ఆ పైన ఉన్నటువంటి ఛత్రము చామరము వీటిని పడగొట్టాడు, ధ్వజాన్ని పడగొట్టాడు. ఆ గాడిదల్ని తన వాడి ముక్కులతో పొడిచి చంపేశాడు, సారథిని చంపేశాడు, ఆ రథాన్ని భగ్నం చేసి కింద పడేశాడు. రావణాసురుడు సీతమ్మని ఒడిలో పెట్టుకుని కిందకి దిగి ఆవిడ్ని ఎడంచేత్తో పట్టుకుని ఉండి జటాయువుతో యుద్ధం చేశాడు. కానీ జటాయువు తన రెక్కల చేత ప్రహారములు చేస్తుంటే ఇక తట్టుకోలేక సీతమ్మని విడిచిపెట్టి తన ఖడ్గాన్ని పైకి తీసి జటాయువు యొక్క రెండు రెక్కలు రెండు కాళ్ళు నరికేశాడు. నరికేస్తే జటాయువు కుప్ప కూలిపోయాడు నెత్తుటి మడుగులో పడిపోతే సీతమ్మ పరిగెత్తుకెళ్ళి తండ్రి మరణిస్తే ఎలా బాధపడుతుందో అలా ఆ తల్లి ఆ జటాయువు యొక్క గుండెల మీద పడి ఆలింగనం చేసుకుని ఏడ్చింది. అది చాలా హృదయ విదారకమైనటువంటి సన్నివేశం. అటువంటప్పుడు కూడా కామప్రవృత్తి కలిగి ఉన్నాడు అంటే ఇంకసలు ఆ రాక్షసత్వం అన్న మాటకి ఎంత దూరపు హద్దు చెప్పచ్చో రాక్షసత్వానికి అంత దూరపు హద్దు రావణాసురుడు. వాడికి హద్దు లేదు వాడి రాక్షసత్వానికి. ఎంత ఇతరులు బాధపడుతుంటే అంత సంతోషంగా ఉంటుంది వాడికి. ఇప్పుడు బాధపడి చెట్ల చాటుకు వెళ్ళి చెట్లని అడ్డుపెట్టి కౌగలించుకుని ఏడిచి వణికిపోతున్నటువంటి సీతమ్మని ఒడిసి పట్టి తీసుకొచ్చి మళ్ళీ తన ఒడిలో కూర్చోపెట్టుకుని పైకి ఎగిరి ఆకాశ మార్గంలో వెళ్ళిపోతున్నాడు. ఆవిడ్ని పట్టి తీసుకొచ్చి కూర్చోపెట్టుకున్నప్పుడు ఆవిడ కేశపాశం, ఆవిడ కబరీబంధం కదిలిపోయి ఆవిడ తలలో పెట్టుకున్నటువంటి పద్మముల యొక్క రేకులు విచ్చిపోయి రావణాసురుడి మీద పడ్డాయిట. ఆవిడ పెట్టుకున్న హారములలో ఉన్న మణులు చెల్లాచెదరై కింద పడుతుంటే, నగలు జారిపోతుంటే రెండు చేతులెత్తి ఏడుస్తూ గుండెలు బాదుకుంటూ కన్నుల వెంట నీరు కారుస్తున్నటువంటి ఆ సీతమ్మ యొక్క స్థితిని చూసి అరణ్యంలో ఉన్న సర్వభూతములు కదిలిపోయి ఈ రావణుడు మరణించడానికి తగినంత పాపం చేశాడనుకుని సీతమ్మ యొక్క ఖేదాన్ని చూసి, బాధ చూసి తామందరూ కూడా బాధాపరితప్త హృదయములతో ఉన్నారు. అప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు దృష్ట్వా సీతాం పరాం మృష్టాం దీనాం దివ్యేన చక్షుషా కృతం కార్యమితి శ్రీమాన్ వ్యాజహార పితామహ. బ్రహ్మగారు అన్నారట, ఆ ఇప్పుడు కదురా ఇంత తపస్సుండి లోకాల్ని బాధ పెడుతున్నవాడివి, చావడానికి తగిన అపచారం ఇప్పుడు చేయడం మొదలుపెట్టావు. ఎందుకు ఈ మాట అనాలి అన్నది మీరు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే భాగవతంలో ఒక పద్యం ఉంది.
పరమేశ్వరుడు ఎన్నడూ కూడా తనంత తానుగా ఎవరో బలంతో ఏదో తప్పు చేస్తున్నారు కదా అని చెప్పి వెంటనే వెళ్ళి వాళ్ళని చెనకేయడు, వాళ్ళని ఏం చంపేయడు. ఆయన ఒక మాట చెప్పాడు, శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు విప్రకోటి ఎందు ధర్మ పదవి ఎందు తవిలి నాయందు వాడెన్నడలుగు నాడు పట్టి వధింతు అన్నాడు. వీటి జోలికి వెళ్ళాలి. వీటి జోలికి వెళ్ళి వీటిని బాధ పెడితే మాత్రం ఇక ఈశ్వరుడు ఓర్చడు. వీటితోటికి శుద్ధ సాధులందు పరమేశ్వరుణ్ణే నమ్ముకుని బతుకుతున్నటువంటి మహాభక్తుల జోలికి వెళ్ళిన, సురలందు దేవతల్ని అదే పనిగా నింద చెయ్యడమే లక్షణంగా పెట్టుకున్న, శృతులందు వేదం జోలికి వెళ్ళిన, ధర్మ పదవి ఎందు ధర్మాన్ని భ్రష్టు పట్టించే ప్రయత్నం చేసిన, గోవులందు గోవుల్ని హింస పెట్టే ప్రయత్నం చేసిన, నాయందు చిట్ట చివరికి పరమేశ్వరుడే నిందించేటటువంటి ప్రయత్నం చేసిన, ఇటువంటి పాపాలు ఎప్పుడు చేస్తాడో అప్పుడు పట్టి వధిస్తాను, అప్పటి వరకు వధించను, అవకాశం ఇస్తున్నట్లు గుర్తు మారతాడేమోనని. ఇప్పుడు చెయ్యకూడనంత పెద్ద తప్పు చేశాడు. మహాపతివ్రత సౌశీల్యవతి అయోనిజ రామచంద్రమూర్తి యొక్క ఇల్లాలు, అటువంటి సీతమ్మని బలవంతంగా ముట్టుకుని అపహరించి తీసుకుని వెడుతున్నాడు. కాబట్టి ఇప్పుడు రాముడి చేతి బాణం నీ మీద పడడానికి కావలసినటువంటి యోగ్యతని నీకు నీవు సిద్ధింపజేసుకున్నావు. ఇప్పటిదాకా మేము చెప్పినా వేడు రాముడు బాణం వెళ్ళాడా? 13 ఏళ్ళు అయిపోయింది. నువ్వు తెచ్చుకున్నావురా నీ మరణం, కాబట్టి ఇప్పుడు మాకు సంతోషం. కానీ సీతమ్మ బాధ చూస్తే మాత్రం బాధ.